ఈ జెండా గొప్పతనం మీకు తెలియకపోవచ్చు, మీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ బాత్రూంలో తెల్లారేసి బాత్రూమ్ వెళ్తే ఫోన్ తీసుకెళ్తున్నారు, పడుకుంటే ఫోన్ చూస్తున్నారు, లేదా టీవీ చూస్తున్నారు. అందుకని వాడికి ఈ సెల్ ఫోన్ తప్ప ఇంక వాడికి ఏం తెలుస్తలేదు. కానీ 100 సంవత్సరాలు అయింది కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి. 100 సంవత్సరాలు శత వసంతాలు. 100 సంవత్సరాల చరిత్రను నేను ఘనంగా చెప్పగలను. కానీ ఈ దేశాన్ని ఇప్పుడు పాలిస్తున్న బీజేపీ ఈ దేశం కోసం ఏం చేసిందో దాని తల్లి ఆర్ఎస్ఎస్ ధైర్యంగా చెప్పగలరు. ఇక్కడ నా ముందు అన్నయ్యలు, తాతలు, అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు, నా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. ఎవరైనా నిన్ను ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసిందిరా అంటే నువ్వు తొడగొట్టి బాలకృష్ణలాగా ధైర్యంగా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీతో పాటుగా కమ్యూనిస్ట్ పార్టీ అని నువ్వు చెప్పగలవు. ఏ పెద్ద అంతే కదా. 1925 ఉత్తరప్రదేశ్ కాన్పూర్ పట్టణంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 26న ఏర్పడింది. కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడిన వెంటనే ఈ దేశ స్వతంత్రం అప్పటి వరకు చప్పగా సాగుతున్న స్వాతంత్ర ఉద్యమాన్ని